వైశాఖ పౌర్ణమి రోజున అంటే మే 12వ తారీఖు బుద్ధ జయంతి కాబట్టి ఈ రోజున గనక మీరు ఇలా చేస్తే ఎటువంటి కష్టాలైనా సుఖాలైనప్పటికీ కూడా మీరు ఒకే విధంగా తీసుకుని జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి చాలా అవకాశాలు వస్తాయి. మీరు చేయవలసింది ఏమిటి అనంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున ధ్యానం చేయటమే, మెడిటేషన్ చేయటమే. మీ ఇంట్లో కానీ లేక దేవాలయంలో కానీ లేక ఏదైనా కానీ ఒక పవిత్ర నదీ తీరమందు కానీ లేదు గురువుల యొక్క ఆధ్వర్యంలో కానీ మీరు మెడిటేషన్ చేసినట్లయితే విశేష ఫలితం కలిగి తీరుతుంది. మనిషికి ఎప్పుడూ కష్టాలు వస్తూనే ఉంటాయి, అదేవిధంగా సుఖాలు కూడా వస్తూ ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు మనిషి కుంగిపోవటం అనేది ప్రతి ఒక్కరూ చేసే పని. సుఖాలు వచ్చినప్పుడు ఆనందంగా ఉంటాం. బుద్ధ భగవానుడు చెప్పేది ఏమిటి? కష్టం వచ్చినప్పుడు కూడా నువ్వు కుంగిపోకుండా హ్యాపీగా దాన్ని తీసుకునే స్థితి నీకు రావాలి. అలా వచ్చినప్పుడు కష్టాలు నీ దరిదాపులకు కూడా రావు అని చెప్పి బుద్ధ భగవానుడు చెప్తూ ఉంటారు. కాబట్టి మనిషి కష్టం వచ్చినప్పుడు భయపడకుండా ధైర్యంగా ఎదుర్కోవాలి అంటే మీరు మెడిటేషన్ చేయాలి. మీ మనస్సు మీ ఆధీనంలోకి రావాలి. రోజు మెడిటేషన్ చేస్తున్నప్పటికీ కూడా ఈ వైశాఖ పౌర్ణమి బుద్ధ జయంతి కాబట్టి మీరు ఆ రోజు చేయటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయి. మీరు జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి మార్గాలు మీకు దొరుకుతాయి. ప్రతి మనిషి నేనేదో వ్యాపారం చేయాలి, లేక ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్నా, జీవితంలో ఉన్నతంగా ఎదగాలి, ఐశ్వర్యవంతుణ్ణి కావాలని కోరుకోవటం సహజమే. అయితే దానికి ఏ రూట్లో వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేది గమ్యం లేకుండా ఆలోచనలు మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఎలా వెళ్ళాలో కూడా తెలియకుండా చాలామంది సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు ఈ వైశాఖ పౌర్ణమి బుద్ధ జయంతి కాబట్టి ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అవకాశం ఉన్నవారు మెడిటేషన్ చేయండి. ఈ మెడిటేషన్లో శ్వాస పైన ధ్యాస పెట్టడమే. మీ ముక్కులోంచి గాలి లోపలికి వెళ్ళేది, బయటకు వచ్చేది, ఏ ద్వారం నిండా లోపలికి వెళ్తుంది, ఏ ద్వారం గుండా బయటకు వస్తుంది, ఇన్హీల్ ఎక్సీల్ని గమనిస్తూ ఉండటమే. అంటే మీ మనసు పరిగెడతా ఉంటుంది, దాన్ని మరలా తీసుకొచ్చి ఈ శ్వాస పైనే మనసు పెట్టడం. ఇలా బుద్ధ పౌర్ణమి రోజున ఎవరైతే చేస్తారో వారి జీవితంలో బుద్ధ భగవానుడి యొక్క అనుగ్రహం వెంటనే కలుగుతుంది, ముక్కోటి దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, పంచభూతాల యొక్క అనుగ్రహం కలుగుతుంది, అలాగే యూనివర్స్ యొక్క అనుగ్రహం కలుగుతుంది. చాలామంది లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం యూనివర్స్తో మమేకం అవ్వలేకపోతూ ఉన్నారు ఇలాంటి అఫర్మేషన్ చేసినప్పటికీ కూడా. అలాంటి వారు ఈరోజు గనక ఇలా చేసినట్లయితే ఈజీగా మీరు యూనివర్స్తో కనెక్ట్ అవుతారు, ముక్కోటి దేవతలతో కనెక్ట్ అవుతారు, ఏంజల్ దేవతల యొక్క అనుగ్రహం మీకు వెంటనే కలుగుతుంది. దీనితో పాటుగా పంచభూతాలతో మీరు మమేకం అవ్వగలుగుతారు.
ఆ రోజల్లా కూడా మనసులో కృతజ్ఞతా భావంతో ఉండండి. ఆ రోజల్లా కూడా కోపం, ఈర్ష, ద్వేషాన్ని వదిలేయండి. మనసు ప్రశాంతంగా పెట్టుకుని మెడిటేషన్ చేయండి. ఆ రోజు ఎంత సమయం మీరు మెడిటేషన్కి గడపగలిగితే అంతటి అద్భుత ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా మీ మనసు పైన మీకు ఆధిపత్యం ఈజీగా వచ్చి తీరుతుంది. మనసును జయించటం అంటే చాలా కష్టం. ప్రతి మనిషి కూడా జీవితంలో దేన్నైనా జయించవచ్చు. మనసును జయించితే గనక జీవితంలో ఎప్పుడూ ఆనందం మీ సొంతం అవుతుంది. అలాంటి అవకాశం మే 12వ తారీఖు వైశాఖ పౌర్ణమి, బుద్ధ జయంతి. కాబట్టి ఆ రోజు మీ మనసు పైన మీకు ఆధిపత్యం ఈజీగా తెచ్చుకోవచ్చు. అలా తెచ్చుకోవాలంటే అవకాశం ఉన్నంత సమయం ఆ రోజు మీరు మెడిటేషన్ చేయాలి. మరి జీవితంలో మీకు ఉన్నతంగా ఎదగాలనుందా? కష్టాన్ని సుఖాన్ని కూడా ఒకేలాగా తీసుకునే స్థితి మీకు కావాలనుందా? ఎవరైతే మీ మనస్సుని మీ ఆధీనంలో తెచ్చుకుంటారో ఈజీగా మీరు ఎలాంటి సంపదలైనా అష్టైశ్వర్యాలైనా ఈజీగా పొందగలుగుతారు. మరి ఈ బుద్ధ పౌర్ణమి రోజున ఈజీగా మనం పంచభూతాలతో, యూనివర్స్తో, ముక్కోటి దేవతలతో, ఏంజల్ దేవతలతో, మీ కుల దేవతతో ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. ఎప్పుడైతే మీరు భగవంతునితో కనెక్ట్ అయ్యారో మీరు ఏది కోరుకుంటే అది ఈజీగా మీరు పొందగలుగుతారు. మరి అంతటి అద్భుతమైన రోజు, మహిమాన్వితమైన రోజు, యూనివర్స్లో ఒక ప్రత్యేకత కలిగిన రోజు. మరి ఈ రోజున మీరు దృఢమైన సంకల్పంతో మీరు మెడిటేషన్ చేసి చూడండి. మీ జీవితాలలో అద్భుతాలు చూసి తీరతారు. ఎంతోమంది మా ఆధ్వర్యంలో చేసి జీవితంలో ఉన్నతంగా ఎదిగారు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడ్డారు, అలాగే ఆర్థికంగా ఎదగలిగారు. కష్టాన్ని సుఖాన్ని ఒకేలాగా తీసుకుని దేనికి భయపడకుండా జీవితాంతము హ్యాపీగా ఆనందంగా ఉన్నామని వీడియోల ద్వారా మీకు చూపిస్తూ ఉన్నాం చాలామందిని. కాబట్టి మీ జీవితంలో కూడా ఇలాంటి కష్టాలు ఉన్నట్లయితే ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించినట్లయితే 1-to-1 section ద్వారా మీ జీవితంలో ఎలాంటి గ్రహాల చేత ఇబ్బంది పడుతున్నారు, ఆ గ్రహ స్థితి నుండి మీరు బయటపడాలంటే ఏం చేయాలి, అలాగే దైనందిన జీవితంలో ఎలా ఉండాలి, మీ లైఫ్ ఎలా ఉండబోతుంది, జరిగింది, జరుగుతుంది, జరగబోయేది వివరించి దానికి పరిపూర్ణంగా మీకు రెమెడీస్ ఇచ్చి పంపించడం జరుగుతుంది. మరి మీరు నమ్మకంగా ఆచరిస్తే మా దగ్గరికి వచ్చి వారి జీవితాల్లో ఎలా విజయాలు పొందారో వారిలాగా మీ జీవితంలో కూడా విజయాలు పొందవచ్చు.
నాకు చాలా సమస్యలతో నేను jkr గారి దగ్గరికి వచ్చాను. నేను ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల చాలా ప్రాబ్లమ్స్ పడుతూ ఉన్నాను. దానికోసమని jkr గారి దగ్గరికి వస్తే నాకు సరైన పరిష్కారాన్ని చూపించారు. దానివల్ల చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడు.